వారాహి అమ్మ గేదె రూపంలో రక్షించిన అద్భుత కథ. ఒక సత్యానుభవ కథ. భక్తికి ప్రత్యక్షమైన అమ్మ. ఒక యువతి తన తల్లిదండ్రులతో కలిసి ఒక పుణ్యక్షేత్ర యాత్రకు బయల్దేరింది. ఆ వనప్రాంతం గల దేవస్థలికి బాగా పేరుంది. అక్కడ అడవి వాతావరణం, చిన్న చిన్న గుడులు, చెట్లు, వంకలు కలిసిన మార్గం. యాత్రలలో భాగంగా వారు కొంత విరామం తీసుకున్నారు. యువతి అక్కడే కొద్దిగా చుట్టూ తిరగాలని అనుకుంది. కొంచెం దూరం నడవడంతో తల్లిదండ్రులు కంటికి కనిపించలేదు. మొబైల్కు సిగ్నల్ లేదు. ఆమె ఒక్కసారిగా భయానికి లోనయ్యింది. చుట్టూ ఎవరూ లేరు. కొంచెం ముందుకు నడుస్తూ తడబడుతూ పోతే ఒక పాత రాతి గుడి కనిపించింది. ఆ గుడిలో దేవత విగ్రహం లేదు, కాని గజముఖం కలిగిన నెమ్మదిగా నవ్వుతున్న రూపం, అష్టభుజీ వారాహీమాత చిత్రరూపం. చిన్నతనం నుంచి అమ్మపై భక్తి కలిగిన ఆమె తల వంచి చేతులు జోడించి కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె నమస్కరిస్తూ ఇలా అన్నది: అమ్మా, నన్ను నా తల్లిదండ్రుల దగ్గరకు చేర్చమ్మా, నన్ను నడిపించమ్మా, నీ భక్తినే శరణు. అప్పుడే ఓ అద్భుతం జరిగింది. ఆమె ముందుగా చూసింది, అడవిలోంచి మెల్లగా ఒక గేదె నడుచుకుంటూ వస్తోంది. ఆ గేదె నేరుగా ఆమె వైపు చూసింది, శాంతంగా, ఆత్మీయంగా. ఆ తర్వాత నెమ్మదిగా ముందుకు నడుచుతోంది. ఆ యువతికి అనిపించింది, ఇది సాధారణ గేదె కాదు, ఇది అమ్మ రూపమే. ఆ గేదె వడక ఆమె నడిచింది. చిన్న చిన్న అడవిదారులు, పచ్చటి చెట్లు, వంకలు. కాని ఆ గేదె స్పష్టంగా ఏదో దిశగా నడుస్తోంది. ఇంతలో ఒక పెద్ద వేప చెట్టు వద్ద ఆ గేదె ఆగిపోయింది. ఆమెను ఒక్కసారిగా చూసి మళ్లీ అడుగులు వేయకుండా నిలిచిపోయింది. ఆమె దృష్టిని కాస్త మళ్లించి తిరిగి చూసేసరికి ఆ గేదె కనపడడం లేదు. అయితే అదే సమయంలో ఆమెకి మరో శబ్దం వినిపించింది. అమ్మా, అక్కడేనా? చూస్తున్నామమ్మా, తల్లిదండ్రుల శబ్దం. వారు కూడా ఆమెను వెతుకుతూ అదే దిశగా వచ్చినట్లు తెలిసింది. ఆమె పరుగెత్తింది, తల్లిదండ్రులను చేరింది. కాని తన మనసులో ఒక్కటే నిలిచిపోయింది: నన్ను నడిపించినది గేదె కాదు, అమ్మ రూపంలో వచ్చిన వారాహి తల్లే. ఈ అనుభవాన్ని కుటుంబం మొత్తం ఆలస్యంగా తెలుసుకుంది. వారాహి అమ్మకు నైవేద్యం పెట్టి ప్రత్యేకంగా పూజలు చేశారు. ఈ కథ ఒక కల కాదు, ఒక నిజం. ఇది యాదృచ్ఛికం కాదు. భక్తితో పిలిస్తే అమ్మ ఏ రూపంలోనైనా వస్తుంది. గేదె రూపమో, మనిషి రూపమో లేదా మార్గమో, అమ్మ రక్షణ అడవిలో గుడిగా మారుతుంది. భయం ఆశ్వాసంగా మారుతుంది. ఈ కథ మీ మనసుకి తాకిందా? మీకు కూడా ఓసారి అమ్మను హృదయపూర్వకంగా పిలవండి. మీ దారిలో ఏ రూపంలోనైనా ఆమె ప్రత్యక్షమవుతుంది. ఓం శ్రీ అష్టభుజి వారాహీమాతకి.